బ్రహ్మసూత్రాలు రాసిన ఆయన ఎవరండి? నారాయణమూర్తి వ్యాసుడై పుట్టి అధాతో బ్రహ్మ జిజ్ఞాస, నీకు జిజ్ఞాస తెలుసుకోవాలంటే నీకు తపించు, ఆ జగన్మాత దిగొస్తుంది ఈశ్వరుడు రూపంగా. ఏమండి? అంచేత శక్తి అంటే ఎవరండి? శక్తి అమ్మ, స్వరూపం నాన్న. వీళ్ళిద్దరినీ ఏమంటారమ్మా? అర్ధనారీశ్వర స్వరూపం అంటారు. భక్తులు ఏం చేస్తారంటే ఒక వినాయకుణ్ణి, కుమారస్వామిని, అమ్మవారిని, ఈశ్వరుణ్ణి, కుటుంబాన్ని భక్తులందరూ పూజిస్తారు. కానీ జ్ఞానినాం తత్వ దర్శన, జ్ఞాని ఏం చేస్తారంటే ఒక మెట్టు ఒక మెట్టు ఎక్కిన వాళ్ళు ఏం చేస్తారంటే ఆత్మాత్వం అనండమ్మ. ఇది నాలుగు వేదాలు పిండి, నాలుగు వేదాల యొక్క సారం ఉపనిషత్తులు. ఏమండి? ఉపనిషత్తుల యొక్క సారం భగవద్గీత, వేదం, సామవేదం, అథర్వవేదం. ఈ నాలుగు వేదాలు ఏం చెప్పినాయి? ధర్మంగా బతకండి, మంచి కర్మలు చేయండి, యజ్ఞయాగాలు చేయండి, ఇలాంటివన్నీ చేస్తే భూమికి తేలికవుతుంది. ఇప్పుడు మీకు ఇచ్చిన 108 ఉపనిషత్తులే సారం. అందులో సారం ఆదిశంకరాచార్య దశోపనిషత్తుల్లో పెట్టారు. ఆ దశోపనిషత్తుల్లో ఒక ఉపనిషత్తు చెప్తాను, మాండూక్య ఉపనిషత్తు. మాండూక్యం అంటే సీమ పచ్చిమిరకాయ లాంటిది. బృహదారణ్యక ఉపనిషత్తు చాలా పెద్దది. ఈ మాండూక్యం అంటే కప్ప. చూడండి, మనుషులు చాలా మంది నూతిలో కప్పలాగే బతుకుతూ ఉంటారు. ఏది నూతిలో అంటే తెల్లారిందమ్మా బ్రష్ నోట్లో పెట్టుకోవడం ఆలోచన, మళ్ళీ కాఫీ తాగుతాం, కుట్టుకుంటా తాగేస్తాం. ఈ కాఫీ చాలా తాగండి, ఓం ఓం అని తాగండి, కాఫీ తాగినా టీ తాగినా పాలు తాగినా. అంచేత ఓం ఓం అని ఎవరైతే ప్రణవంతో తాగారో ఈ లోపల ఉన్న కర్మలన్నీ కొన్ని కొన్ని దగ్ధమైపోతాయి. ఏమంటే ఓంకార పంజర సుఖి ఉపనిషదగ్ధ కేళి కంటే ఆగ మయూరి అని. ఆవిడ ఎక్కడుందంటే ఉపనిషత్తులు ఎవరైతే నన్ను తెలుసుకుంటారో ఆ ముక్తికాంతి ఎక్కడుందండి? త్రికూట స్థానం. వనరుగా త్రికూట భూమధ్యమందున వాడెవ్వడో చూడరోరి, ఆ ఆలు 12 అక్షరాలకు హాది హరుడెవ్వడో చూడరోరి, ఈ అహంకారమున చిలుక హంసతో కూడి ఆడిస్తూ ఉన్నాడు రోరి. హంస అంటే ఏంటమ్మా? శ్వాస. శ్వాస అంటే మన ఏంటి? సూర్యనాడి, ఇది చంద్రనాడి, సుషుమ్న. ఈ మూడో నేత్రంలో అమ్మ ఉంది, త్రిశక్తి. ఆ మూడు నేత్రంలో ఈ రెండు కళ్ళు సూర్యుడు చంద్రుడు, ఈ త్రినేత్రంలో ఎలా ఉందంటే కృష్ణుడు చెప్తారు, గీత, గంగా, గాయత్రి, సీత, సత్య, సరస్వతి, బ్రహ్మ విద్య, బ్రహ్మవల్లి, అర్ధమాంత్ర, సిద్ధానంద, భవాగ్ని, భాంతిన. మహాతల్లికి 16 పేర్లు. అందుకే ఆవిడ పులిహార అన్నం ఇష్టం. ఆ 16 కళల తల్లి ఏం చేస్తుందంటే త్రికూట స్థానంలో కూర్చుంటున్నాను. ఈశ్వరుడు అంట ఇంకా ఎన్ని జన్మలు ఎత్తిస్తావని దగ్గరికి పంపు అంట. ఉండండి లెక్క పెట్టలు ఇస్తాను, భోగభాగ్యాలు, పట్టు చీరలు, ఏమండి పదవులు, ఇంకా లేదా మేడలు, మిత్రులు, ఆస్తులన్నీ ఇచ్చి ఇల్లు కిందకి మీ ఎన్నాళ్ళు ఈ భోగభాగ్యాలు ఇచ్చే సావా పుట్టా సావా పుట్టిన దగ్గరికి పంపంట అంటే ఈశ్వరుడు. భూతానాం ఇదే అర్జున తిష్టతి రామయం సర్వభూతాని యంత్రారూఢాని మాయయా. మాకు 40 ఏళ్ళ నుంచి వేదాంతం చెప్తున్నాను నాన్న. ఈ కంఠం బాగోలేదు కానీ ఈ 40 ఏళ్ళు.